హాయ్ అండి, నమస్తే. నేను మీ Sulochana. Welcome back to Telugu sister vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వ్లాగ్లోకి వెళ్ళిపోదాం రండి. ఇదిగోండి, ముందు రోజు నైట్ అయితే వర్షం మాకు దంచి పడేసిందనమాట. అసలు నైట్ పన్నెండు నుంచి రెండు దాకా చాలా పెద్ద వర్షం అండి. ఇక్కడంతా కూడా డస్ట్ డస్ట్గా అయిపోయిందనమాట. అదంతా కూడా నీట్గా క్లీన్ చేసి వంటగదిలో అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకున్నానండి. ఇప్పుడైతే పూజకి అన్నీ రెడీ చేసుకోవాలన్నమాట. ఈరోజు ఇంకొక విషయం ఏంటంటే, పూజ విషయంలో మీకు మంచి టిప్తో మీ ముందుకు వచ్చాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరిచ్చే లైక్ వల్ల నాకైతే చాలా ఉపయోగపడుతుంది అనుకోవద్దు, ఎక్కడ వేస్ట్ పోదండి, మీకు ఇంకొంతమందికి ఉపయోగపడుతుంది అనమాట ఈ వీడియో. ఇంకోటి ఏంటంటే, పూజ గదిలోకి వచ్చాక హెడ్ బాత్ అయి చేసేసి పూజ గదిలోకి వచ్చాను. అదిగోండి, నిన్న పెట్టిన పువ్వులు పండ్లు అన్నీ తీసేస్తున్నాను అనమాట. అవి తీసేసి పువ్వులు కోసుకొని తర్వాత పూజ టిప్ అని చెప్పాను కదా, అది మీకు చెప్తాను రండి. తర్వాత అయితే మన చెట్లకున్న పువ్వులన్నింటినీ కోసి తులసమ్మ వారికి అలంకరిస్తున్నాను అనమాట. తులసమ్మ వారికి పువ్వులు పెట్టగానే గడప లక్ష్మీదేవికి పెట్టి తర్వాత ఇంట్లో పూజ మందిరంలో ఉన్న దేవుడి చిత్రపటాలన్నింటికి కూడా పువ్వులు పెట్టేసి తర్వాత అయితే పూజ చేసుకుందాము. ఇంకొకటి ఏంటంటే, ప్రతిరోజు పూజ చేసే వాళ్ళకి పూజా సామాను ఎలా ఈజీగా క్లీన్ చేసుకోవాలి, తొందరగా క్లీన్ చేసుకోవాలి, తొందర తొందరగా పూజ చేసుకోవాలంటే పూజా సామాను ఎలా ఆలస్యం లేకుండా క్లీన్ చేసుకోవాలో నేనైతే చూపిస్తాను రండి. మన ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను రండి. వచ్చేసేయండి, క్లీన్ చేసేద్దాం. ఇప్పుడు మనం పూజా సామాను క్లీన్ చేయడానికి ఇద్దండి పీతాంబరి. అంటే ఎప్పుడైనా పీతాంబరి వేసి డైరెక్ట్గా క్లీన్ చేస్తాము. అలా కాకుండా పీతాంబరితో పాటు లిక్విడ్ లాగా చేసుకున్నాం అనుకోండి, తల తల మెరుస్తూ మనకైతే చాలా కలగా కనీసం వారం పది రోజులు నీట్గా కనిపిస్తాయి అన్నమాట. అందుకని అయితే నేను ఇది చూపిస్తున్నాను మీకు, ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. ఫస్ట్ అయితే పీతాంబరి అంతా కూడా దీంట్లో వేసేసుకోవాలి.
ఇదిగోండి, ఫస్ట్ అయితే పీతాంబరి వేసేసుకుందాము. ఇలా పీతాంబరి వేసుకొని అందులోకి ఇదిగోండి విమ్ లిక్విడ్ అనమాట, నిమ్మకాయతో వేసి ఉంటుంది కదా, అది వేసేసేస్తే మొత్తం అంతా కూడా ఇలాగా మనకి లిక్విడ్ మొత్తం వేసేసి పీతాంబరి లిక్విడ్ కూడా మొత్తం అంతా కలుపుకోవాలన్నమాట. మనకి ఎంత లిక్విడ్ సరిపోతుందో చూసుకొని వేసేసుకుందాము. కొన్నాం అనుకోండి, నెల రోజుల పాటు మనకైతే పూజా సామాను ప్రతిరోజు క్లీన్ చేసుకోవడానికి ఈజీ వేలో ఫైవ్ మినిట్స్లో కనీసం స్క్రబ్బర్ కూడా అవసరం లేదనమాట. కొంతమంది అయితే వాటర్లో ఉడికిస్తారు, ఏం అవసరం లేదండి. నేను ప్రతిరోజు పూజా సామాను క్లీన్ చేసే పూజ చేసుకుంటాను. అలా చాలామందికి అయితే అలవాటు ఉంటుంది కదా. అలాగా మనము ఇట్లా లిక్విడ్ లాగా చేసేసుకొని ఈ లిక్విడ్ని స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఫైవ్ మినిట్స్లో ఈజీగా ఎంత పూజా సామాన్ అయినా కూడా ఊరక అలా రఫ్ చేసేస్తే వెళ్ళిపోతుందన్నమాట. ఒకసారి ఫస్ట్ మీకు చూపిస్తాను. ఇద్దండి, జిడ్డు జిడ్డుగా ఉంది కదా. ఈ ప్లేట్ మీద అయితే ఇదిగోండి కొంచెం వేసాను చూడండి. ఊరక అలా అనుకున్నాం అనుకోండి, చూడండి ఎంత తెల్లగా వస్తుందంటే అలా రఫ్ చేయంగానే మొత్తం అంతా కూడా వెళ్ళిపోతుంది అనమాట. ఈజీగా వెళ్ళిపోతుంది. మనకు అసలు కష్టం స్క్రబ్బర్ వేయాలి రుద్దాలి అనేది కూడా లేదనమాట. వేలుతో ఇలా వేసేసి ఊరక అలా స్ప్రెడ్ స్ప్రెడ్ చేసేసి క్లీన్ చేసుకొని పెట్టుకోవడమే. నేను అసలు రుద్దడం కూడా లేదు, మీరు చూస్తున్నారో లేదో. ఊరకల ఎంత వైట్గా వస్తుంది అనుకు అంటున్నారంటే చాలా చాలా మెరుగ్గా వస్తుంది. ఇలా పూజా సామాన్ కానీ ఉన్నాయనుకోండి, కనీసం పదిహేను రోజుల పాటు నిగనిగలాడతాయి అన్నమాట. నేను ఇందులో ఏం వేయలేదు, ఓన్లీ పీతాంబరి విమ్ లిక్విడ్. ఎప్పుడు మనం ఇంట్లో ఇది కానీ చేసి పెట్టుకున్నాం అనుకోండి ఈజీగా అయిపోతుంది. మొత్తం అన్నీ క్లీన్ చేసాక మీకు చూపిస్తాను. కానీ అంతకన్నా ముందు మనం స్టోర్ చేసి పెట్టుకోవచ్చు అనమాట. అంతా కూడా ఇట్లాంటి బాటిల్స్లో స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు నిలవ ఉంటుంది. అప్పటికప్పుడు వేసి స్క్రబ్ చేసేసుకోవచ్చు అనమాట. పూజా సామాను, వెండి సామాను కానీ, రాగి సామాను కానీ, ఇత్తడి సామాను కానీ మొత్తం మనం ఇందాక చేసుకున్నాం కదా, అదైతే ఈ లిక్విడ్ ఈ బాటిల్లో పోసి ఉంచుకున్నాను. మనకు అవసరమైనప్పుడు ఇట్లా ప్లేట్లో వేసేసుకొని మనకు అవసరమైనంత వరకు వేసుకొని క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఈ పూజా సామాన్ అంతా కూడా మీకు చూపిస్తా ఎలా ఈజీగా క్లీన్ చేసుకోవాలి అనేసి. ఏం అవసరం లేదండి, మనం ఏలుతో ఇట్లా స్క్రబ్ చేస్తే సరిపోతుంది. ఫాస్ట్లీగా తొందరగా నలుపంతా పోయేసి జిడ్డు లేకుండా అసలు చూడంగానే పూజ చేసుకోవాలి అనిపిస్తుంది అనమాట. ఒక్కోసారి నల్లగా ఉంటాయి, నేను కూడా ఎన్నో రోజులు పీతాంబరి అలా వేసి షింక్ అంతా కూడా ఇక్కడ డస్ట్ డస్ట్గా ఉంటుందన్నమాట మనం క్లీన్ చేసుకున్నాక. అదే కానీ ఇట్లా రెండు కలుపుకున్నాం అనుకోండి ఈజీగా అయిపోతుంది. ఊరకు అలా రాసేస్తే సరిపోతుందండి, ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. నేనైతే ఇలా క్లీన్ చేసి పెట్టుకుంటాను. మొత్తం అంతా క్లీన్ చేసాక మీకు చూపిస్తాను. తర్వాత పూజా సామాన్ అన్నీ కూడా నీట్గా తోమి కడిగానండి. తర్వాత ఒక పల్చటి కాటన్ క్లాత్ ఉంటుంది కదా, ఏదన్నా జాకెట్ పీసు వాడకుండా అది కొత్తది తీసుకొని ఇలా పూజా సామాన్ అంతా కూడా నీట్గా, అదిగోండి వెండి కానీ రాగి కానీ ఇత్తడి కానీ ఎంత నీట్గా వెళ్తుందంటే చాలా నీట్గా తలతలగా తొందర తొందరగా చేసేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇదే ఫాలో అవుతాను, మీరు ఫాలో అవ్వండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఈ టిప్స్ మీకు చెప్పడం ద్వారా మీకు ఉపయోగపడుతుందని చెప్పి నేను కూడా ఇలాంటి టిప్స్ కానీ వంట టిప్స్ కానీ వంట చేయడం ఈజీ వేలో ఎలాగా అని. ఇప్పుడు ఏదైనా ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, అప్పటికప్పుడు పూజా సామాను క్లీన్ చేసుకోవాలంటే పీతాంబరం వేసి రుద్దుతూ టైం అంతా వేస్ట్ చేసుకోకుండా ఆఫీస్ నుంచి రాగానే అయినా కూడా టూ మినిట్స్ ఫైవ్ మినిట్స్లో ఎంత పూజా సామాను. ఇప్పుడు కొంతమందికి కొంచెమే ఉంటుంది, కొంతమందికి రోజు మార్చుకోకుండా నాలుగైదు జతలు కూడా ఉంటాయన్నమాట. అలా ఎక్కువ సామాను ఉండే వాళ్ళకైతే ఇది చాలా ఉపయోగపడుతుంది. మీకైతే తప్పకుండా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. కానీ ఇంట్లో నిమ్మకాయలు ఉంటాయి కదా, వాటితో కూడా మనం చేసుకోవచ్చు అనమాట. అది తాప వచ్చే వీడియోలో చూపిస్తాను. తర్వాత ఇంట్లో పూజ సామాన్ అంతా పెట్టేసి పూజ చేసుకుని తులసమ్మ వారికి కూడా పూజ చేస్తున్నానండి. ఇదండి ఇవాళ వ్లాగు. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే మంచి వీడియోతో మంచి టిప్స్తో మీ ముందుకు వస్తుంటాను. అప్పటి వరకు మన వీడియోలు చూస్తుండండి. బాయ్ అండి. Thank you for watching.